వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం అయితే విశ్వ నియమాలను విశ్వవ్యాప్తం చేయడమే ఆవిడ ఆశయంగా పెట్టుకున్నారు వారే లక్క రాజు నిర్మలమ్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ లలిత సహస్రనామ పారాయణం పుస్తకం ఓపెన్ చేయగానే మనకు మొదటి పేజీలో కింద ధ్యానం అని చెప్పి ఉంటుంది ఒక శ్లోకం ఉంటుంది అసలు ఏంటి ఇది ఎందుకు చెయ్యాలి ముందరే ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఇది చదివే నెక్స్ట్ పేజీలోకి వెళ్ళాలని చెప్పి అర్థం అంటే దీన్ని స్కిప్ చేయొద్దు అని చెప్పి ఎందుకనమ్మా నేను కూడా నీలాగానే తుంటరి పిల్లనే మాకు గురువుగారు చింతలపూడి ఆశ్రమం గురువుగారు నాకు మంత్రోపదేశం చేసినప్పుడు ఒక శ్లోకం చెప్పారు శ్లోకాలన్నీ నేను ఎందుకు చదవాలి డైరెక్ట్గా చెప్పని చేస్తాను కదా అని చేసుకునేదాన్ని ఈ విశ్వ నియమాలను చేస్తున్నప్పుడు నాకు కూడా అర్థమైంది తప్పనిసరిగా ఏంటంటే మనకి ఇక్కడ ఒక చిప్పు ఉంటుంది పాజిటివ్ ఎనర్జీ కాన్షియస్నెస్ సబ్ కాన్షియస్నెస్ సూపర్ కాన్షియస్నెస్ అని మూడు ఉంటాయి మనలో మనలో ఉండే కాన్షియస్నెస్ అంటే మనం అందరం తెలిసింది పని చేస్తున్నాం సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఈత కొట్టడము మళ్ళీ అంటే డ్రైవింగ్ చేయడము ఇలాంటివన్నీ సబ్ కాన్షియస్ మైండ్ అంటే దానికి ఫీలింగ్ మాత్రమే తెలుసు ఈ ఈ కాన్షియస్ మైండ్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ నిశ్శబ్దంగా ఉంటే అంటే ఈ పంచేంద్రియాలతో యాక్టివేట్ అయ్యేది కాన్షియస్ మైండ్ మనం పనిచేసేదంతా కాన్షియస్ మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ అంటే దానికి మంచి చెడు తెలియదు ఫీలింగ్ మాత్రమే తెలుసు ఈ కాన్షియస్ మైండ్ స్తబ్దంగా ఉన్నప్పుడు అంటే రియాక్ట్ కాకుండా ఉన్నప్పుడు ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఫీలింగ్తో ఇచ్చినప్పుడు అది విశ్వంలోకి కనెక్షన్ కలుగుతుంది అంటే సెల్ ఫోన్ నువ్వు ఛార్జింగ్ పెడితే చార్జింగ్ ఏ కనెక్షన్ తప్పు పెట్టినావు చూడు కరెక్ట్ గా పెట్టి ఛార్జింగ్ కాలేదంటావు కదా అట్లా ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఫీలింగ్ తెలుసు దానికి నువ్వు ఉట్టి కోరిక నాకు ఇల్లు కావాలి నాకు దేవుడా ఇంకేదో కావాలి అంటే దేవుడు ఇయ్యడు ఫీలింగ్తో నువ్వు అనంత విశ్వ చైతన్య శక్తికి బీజాక్షరాలను అందిస్తే నీకు కోరిక తీరుతుంది ఓకే అదే రహస్యం ఏ నేను కూడా నీలాగానే చదువు చదవలేదు చాలా ఏళ్ళు ఇప్పుడు నాకు అర్థమైపోయింది అంటే మనం ఏదన్నా కోరికను చెప్పాలన్నా ఫీలింగ్ చెప్పాలన్నా ఈ అనంత విశ్వంలో ఫీలింగ్తో చెప్తే తొందరగా తీరుతుంది అంటే అనుభూతి అనుభూతి చెందుతా ఎలాగో చెప్తారు పూర్వకాలం సినిమాలు పాత సినిమాలు మీరు చూసుంటారు ఎవరో హాస్పిటల్లో ఉంటే కృష్ణానో రామానో అమ్మవారోనో అనో పూజలు చేస్తూ ఉంటుంది ఒక నాగదేవత దగ్గర చేసుకుంటుంటే అక్కడ సినిమాలో వాళ్ళు మంచిగా అయిపోతారు మా చిన్నప్పుడు కూడా అవన్నీ చూసి మేము అనుకునేవాళ్ళం అనమాట మాకు ఎవరికైనా జ్వరాలు వచ్చేవి చిన్నపిల్లలం కదా మేమందరం మేము బాగా వాళ్ళం వాళ్ళే మేము మా పెద్దమ్మ పిల్లలు ఆరుగురు ఇరవై మంది పిల్లల ఇంట్లో ఆ ఏముందమ్మా దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోపో పూజ చేసి పాట పాడిపో వాడికి జ్వరం తగ్గిపోతుంది వాడికి అమ్మవారి పోసో జ్వరం వచ్చి ఫ్రాక్చర్ అయ్యి ట్రై చేసి అట్లా చేసా దేవుడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసి బుట్టు తీసుకొని తెచ్చి పెట్టడము అని ఎందుకంటే సినిమాలే కదా మన జీవితాన్ని ప్రభావితం చేసేవి దట్ ఈస్ రైట్ అంటే ఏదైనా ఒకటి ఫీలింగ్తో ఇస్తే ఇప్పుడు మా అమ్మమ్మ సుమతి శతకాల పద్యాలను వేమన పద్యాలను ఊరికే పడల్దానని నిద్రపోకుండా ఏమిటిదే ఊరికే పద్యాలు పడుతున్నామని అప్పుడు నేను ఆలోచించుకునేదాన్ని చిన్న వయసు పిల్లలు కదా అమ్మమ్మతో పెరిగాను కదా అరే రోజు వేల మంది కోట్ల మంది పుస్తకాలు రాస్తున్నారు కానీ వేమన పద్యాలకి సుమతి శతకాలకి ఎందుకంత గొప్ప వాల్యూ ఉంది ఇవాళ ఎంతోమంది టీవీలో కౌన్సిలింగ్ చేస్తున్నారు ఎంతమంది ఆధ్యాత్మిక వేత్తలు ఉపన్యాసం ఇస్తున్నారు కోట్ల మంది ఎంతో ఇంటెలిజెన్స్ సైంటిఫిక్గా సైకాలజీ కౌన్సిలర్స్ వేల మంది లక్షల మంది సమాజానికి సేవ చేస్తూ హితం కోరి ఎంతో చెప్తున్నారు అదే ఈ నేను విశ్వనియమాలను రెండు నెలల నుంచి చెప్తేనే కోటి మంది అభిమానులు అయ్యారు నాన్న అంటే నేను ఫీలింగ్తో చెప్తున్నాను నాన్న ప్రతిదీ నేను అనుభవించి మీకు చెప్తున్నాను నాన్న ఈ పన్నెండు నియమాలలో ఎంత గొప్ప రహస్యం ఉందో జీవిత అనుభవాలను జోడించి మీకు చెప్తున్నాను ఒక అమ్మాయి ఫోన్ చేసి గడగడ మాట్లాడి మీరేనా మేడం అవున మేడం నేను మీ వీడియో చూసినా నేను మీతో అరే హరే నేను బాగున్నావా ఎట్లున్నావు మేడం అని అంటలేదు అంటే నాతో అటాచ్మెంట్ కలిగిపోయింది ఆ అమ్మాయికి తన కష్టం మొత్తం నాకు చెప్పేసుకోవాలని చేసేసుకొని నేను చూసింది వీడియో నేను నాతో మాట్లాడేసి నేను మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నానా నేను ఎట్లున్నా నీకు అవసరం లేదా బిడై ఒక అమ్మాయి ఫోన్ చేసి మేడం నీతో మాట్లాడాలి మా ఆయన ఇప్పుడే నేను నేను బయటకు పోయి తర్వాత మా ఆయన నన్ను కొట్టిండు నన్ను ఎందుకు కొట్టిండో మీతో నేను తెలుసుకోవాలి అరే నీ ఇంకా కొట్టంగానే కొట్టనే నాకెందుకు ఫోన్ చేసుకు కొంచెం ఆగవే నేను ఏ స్థితిలో నేను రెండు వేలు పే చేసి గూగుల్ పే చేయి నేను మాట్లాడతాపో రేపు మాట్లాడతాపో అని చెప్పేసిన అంటే వాళ్ళందరికీ నా మీద ఒక ప్రేమ కలిగింది అభిమానం కలిగింది నా మనిషి అనే భావన కలిగింది ఎందుకు నాన్న ఈ సబ్జెక్టును విశ్వంలో అనుభవంతో ఇస్తున్నాను తల్లి అంతకంటే ఎక్కువ ఇంకేం లేదు ఈ సబ్కాన్షియస్ మైండ్కి నువ్వు ఫీలింగ్తో ఇచ్చే ఏదైనా ఇప్పుడు ఎంతోమంది సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు కానీ అనుభవంతో జోడించి చెప్పినప్పుడు ప్రతి వాళ్ళ హృదయం కదిలిపోతుంది ప్రతి వాళ్ళు నా మనిషి అన్న ఫీలింగ్ కలుగుతుంది అయ్యో ఈమె కూడా నాలాగే బాధను ఎక్స్ప్రెస్ చేసింది కదా ఈమె కూడా నాలాగే బాధల నుంచి బయటకు వచ్చింది కదా ఈ మొక్కతి నన్ను అర్థం చేసుకుంటుంది ఈ రోజుల్లో ఒకళ్ళనొకళ్ళు మాట వినే పరిస్థితుల్లో లేదు ఇంట్లో వాళ్ళే మగుడు మాట పెళ్ళమినరు పెళ్ళా మాట పిల్లలినరు పిల్లల మాట కొడుకిన ఎవరంతలా వాళ్ళు జీవితం గడుపుతున్నారు ప్రేమగా ఆత్మీయతతో నేను ఇంత మీ అందరికీ దగ్గర మాట్లాడుతున్నాను కాబట్టి ఎన్ని వేల మంది ఇంత తొందరగా మీ నియమాలను తెలుసుకోవాలనే తాపత్రయం ఆతృత పబ్లిక్లో కలిగింది కాబట్టి ఫీలింగ్తో ఇస్తేనే ఈ విశ్వంలో అనంత చైతన్య శక్తి మనకు వస్తుంది అదే సీక్రెట్ కాబట్టి ప్రతి దాంట్లో విష్ణు శాస్త్రనామాలు నామాలు చదివినా మనకొక మంత్రోపదేశం చదివినా ఏ పుస్తకంలో ఏ పారాయణం పుస్తకం మొత్తం పారాయణలో చేసినా ధ్యానం అనేది ఉంటుంది అది ఎలా చదవాలి సింధూరారుణ విగ్రహాం మౌళి మాళిక్యమౌళిస్ఫుర తారానాయక శమితముఖీ మా పీనవక్షోరు రత్న మలిపూర్ణరత్నచకం రక్తోత్పలం బిభ్రతి సౌవర్ణాం వరదారిణీ వరసుధా దౌత ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయిన చూసావా నేను ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయా నేను పాణిభ్యా మలిపూర్ణరత్నచకం రక్తత్పల బిభ్రతీ సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణ ధ్యాత్ పరా అంబికా

ావా నీం అలా మొత్తము తదాత్మకంతో ఆ అమ్మవారిని జపించినప్పుడు నాన్న అమ్మవారి అనుగ్రహము విశ్వానుగ్రహం మనకు కలగదా తల్లి కలుగు అందుకే అన్నమయ్య పాటలు పాడిన వాళ్ళంతా అంత గొప్ప వాళ్ళయ్యారు పాటలతో మన సబ్ కాన్షియస్ మైండ్ అనంత విశ్వ చైతన్యంతో ఈజీగా మమేకమైపోయి మనము తదాత్మంతో ఆ అనంత విశ్వ చైతన్యాన్ని మన ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడానికి అత్యధికమైన సులభమైన మార్గము ధ్యానం పాట లయ పాములు కూడా డ్యాన్స్ చేస్తాయంటారే కాబట్టి అలా మైమరపించి ఆ తదాత్మంతో ఆ అమ్మవారి సరస్వం అనుకొని కృష్ణుడైతే కృష్ణుడు రాముడైతే రాముడు వెంకటేశ్వరుడైతే వెంకటేశ్వర చెట్టు అయితే చెట్టు పుట్టయితే పుట్టు మీ ఇష్టం కానీ నమ్మకంతో ఒక విశ్వాసంతో ఒక ప్రేమతో కోరుకోండి తప్పకుండా ఈ విశ్వం రెడీగా ఉంది మీకు అందరి కోరికలు తీర్చడానికి సబ్ కాన్షియస్ మైండ్తో ఫీలింగ్తో ఇవ్వండి శ్లోకానికి అర్థం చెప్పండి అమ్మా అమ్మా నువ్వు ఎంత అందంగా ఉన్నావు ఎర్రగా మెరిసిపోతున్నావు చక్కటి చీర కట్టుకున్నావు ఆ చీరల్లో నగళ్ళు సూర్యుడి కిరణాలలాగా మెరిసిపోతున్నావు ఆ చీరలో ఆ చూపు నన్ను చూస్తున్నట్టుగానే ఉంది ఆ చూపులో సూర్యకిరణాల కంటే గొప్పగా ఉన్నాయి మణిమాణిక్యాలు వెదజల్లుతూ ఉన్నట్టుగా ఉన్నాయి సూర్యకాంతిలో నీ చీర మెరిసిపోతుంది నువ్వు మెరిసిపో పొగుడుతున్నారే ఎవరికి దగ్గరికి పోగొని మేడం మీరు చాలా గొప్పవాళ్ళు మీ యూట్యూబ్లో విన్నాను మేడం యూట్యూబ్లో వినగానే అసలు కరిగిపోయాను మేడం నన్ను పొగిడితేనే కదా ఏంటమ్మా అసలు సా సమస్య మేడం ఇది ఏందమ్మంటే నా మౌనని కొడుతున్నాడు మేడం నాకు డబ్బులు కావాలి మేడం ఆర్థిక సమస్యలు వచ్చింది ఫస్ట్ ఏం చేస్తుంది నన్ను పొగుడుతోంది ఆర్ వెరీ గ్రేట్ మేడం మీ వీడియోలు చూసాను మీరు చాలా బాగున్నారు చాలా బాగా మాట్లాడుతున్నారు అసలు అట్రాక్షన్ అయింది ఈ రోజు ఇరవై నాలుగు గంటల్లో మీ యూట్యూబ్ ఛానల్లో నేను చూడకుండా మిమ్మల్ని ఉండలేకపోతున్నాను తన సమస్య కూడా నాకు చెప్పుకోవడానికి ముందు నన్ను ఇంట్రొడక్షన్ ఇది మోటివేషన్ తెలియదు వాళ్ళకి మీరు పొగడతలకు పడిపోరండి మోటివేషనల్ స్పీకర్ అంటే పాఠం చెప్పేటప్పుడు కూడా అంటారు మోటివేషన్ ముంచేసినాక పాఠం చెప్పండి అని మాకు బీఈడీలో ట్రైనింగ్ ఇస్తారు అంతే కాబట్టి ఎంబీఏలో కూడా ఏదైనా వస్తువు కొనాలి అన్నప్పుడు మోటివేషన్ చేసి ఆ వస్తువు గురించి అట్రాక్షన్ చెప్పి అంది మరి పారాయణం ఇంత గొప్పదని చెప్పి లలిత చదివించకుండా లలితాపారాయణ చదివినాక ఫలితం చదవమన్నారు ఎందుకే ఉల్టా మనకు అదే కదా కాబట్టి కొన్ని మనకు అన్నీ ఉల్టా చెప్పారు ఎందుకో తెలీదు మరి ఆ విశ్వ రహస్యాలల్లో మరి ఆధ్యాత్మికతలో మరి ఏమని ఆలోచించారో ఆ రోజులు పెద్దవాళ్ళు నాకు తెలీదు కానీ ఫలితం చదివిన తర్వాత అది చదివితే ఇంకా గొప్పగా ఉంటుంది కదా కదా కాబట్టి ఫలితంలో ఇప్పుడు కూడా రెండు మూడే చదువుతున్నాయి పాప ఎన్ని పేజీలు ఇచ్చారో లలితాపారాయణం అంటే మన బాడీలో ఎంత చేంజెస్ వస్తాయి మన బాడీలో అణు అణువును ఎంత గొప్ప యాక్టివేట్ జరుగుతుంది అంత గొప్పటి ఫలితాన్ని పొందుతాం లలితాపారాయణం అంటే చిన్న సన్నది కాదు చాలా గొప్ప అద్భుతమైన బీజాక్షరాలు ఉన్నాయి అందులో ప్రతి అక్షరము మనలో ఎనర్జీ లెవెల్స్ని పెంచుతాయి ప్రతి అక్షరము అమ్మవారిని పాదాలను చేరుకునేటట్టుగా చేసి అనంత విశ్వచైతన్యంతో మనం మమేకమయ్యే అంత గొప్ప పదాలు ఉన్నాయి కాబట్టి అమ్మ ఇది వర్ణన అమ్మాయి అమ్మగారి వర్ణన చేసి తర్వాత లలిత చదువుతాం వదులుతావా ఇంకేమన్నా పాయింట్ ఉందా సరిపోయింది రావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుందమ్మా యూ